Nani, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
డబ్బులు లెక్క పెడుతున్నా నాన్న. ఏది పెట్టండి, మీరు లెక్క పెట్టండి. ఇవి ఎంత ఉన్నాయి చెప్పు.
నాకు 1, 2,
నువ్వు కూడా ఇవి ఎంత ఉన్నాయి చెప్పు. ఎంత ఉన్నాయి చెప్పు.
4, 5.
5 ఉన్నాయా? మరి అయితే ఇవి ఎంత ఉన్నాయి చెప్పు. ఇవి ఎంత ఉన్నాయి చెప్పు. నేను ఇవి లెక్క పెడతా, మీరు ఇద్దరు లెక్క పెట్టి. ఇవి 5 ఉన్నాయి కదా. ఓకే.
1, 2, 3, 4, 5, 7, 8, 9, 10.
15 ఉన్నాయి నాని. అంటే
10 ఉన్నాయి.
15 ఉన్నాయి.
మన దగ్గర ఇంకా 5 ఉన్నాయి.
అయిపోయింది అయిపోయింది. అవునా? చెప్పు చెప్పు, లెక్క పెడదాం, అన్నీ లెక్క పెడదాం. ఏది మా?
ఇంకా డబ్బులు ఏమో నాని.
ఎన్ని 15 ఇవి?
నీకు
ఎంత ఉంది మచ్చు నీ దగ్గర డబ్బులు? ఓయమ్మా, అమ్మా, నాకంటే ఎక్కువ ఉంది మచ్చు నీ దగ్గర డబ్బులు. కానీ ఇవేం పని చేయదు తెలుసా?
వచ్చింది.
ఈ ఊరికి బొమ్మ డబ్బులు ఇవి. ఏ దీంతో ఏమి రాదు మచ్చు. ఇవి ఇచ్చినామనుకో పడేస్తారు అందరు, తెలుసా నీకు? నావైతే ఒరిజినల్ డబ్బులు నావి. దాంట్లో ఇవి వస్తాయి నావి.
సరే నాని, నువ్వు తీసుకో, మాకు ఇచ్చే కొడుకు నెంబర్ బొమ్మ.
ఏయ్, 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 ఏయ్.